ఎందుకు మొన్న అట్లా ఆపిర్రు? ఇదొక్క రోజు, ఇదొక్క రోజు, ఇదొక్క రోజు అన్నారు కాదమ్మా. ఆ రోజు కూడా ఒక్క రోజు, ఇదొక్క రోజు అన్నారు. మళ్ళీ ఈ రోజు ఇంకో రోజు ఎందుకు?
నమస్తే మేడం.
రమణ గారు ఎందుకు ఈ రోజు ఆపుతున్నారు మళ్ళీ?
తీసుకోండి
ఆ రోజు రవీందర్ రెడ్డి గారు ఏం చెప్పిండ్రు? ఇదొక్క రోజే మేడం, ఇదొక్క రోజు మీరు రేపు రావచ్చు అన్నారు.
మేడం.
మరి ఈ రోజు ఎందుకు ఆపుతున్నారు? ఎందుకు ఆపుతున్నారు?
మేము పోతాం
ఆపమన్నది ఎవరు? ఆపమన్నది ఎవరు?
మేమే మేడం మేము ప్రివెంటివ్ కస్టడీ తీసుకుంటున్నాం.
ఎందుకు? ఏంటి ప్రివెంటివ్ అంటే ఏం రీజన్ చెప్పండి.
Reason for doing of going to commit any cognizable offence.
Why why ఏంటి
Cognizable offence అవుతుందని మేము అనుకుంటే మిమ్మల్ని ప్రివెంటివ్ తీసుకుంటాం madam.
ఎట్లా ఎట్లా ఏమైతుంది ఏమైతుంది చెప్పండి.
Any cognizable offence, cognizable offence అంటారు మేడం.
మేము ఎక్కడ పోతున్నాము, ఏమైతుంది చెప్పండి నాకు జర. అవునమ్మా, ఎందుకు ఏం అఫెన్స్ అంటున్నా నేను? ఏం ఇష్టం వచ్చింది మీరు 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 ఇష్టం వచ్చింది మీరు అనుకుంటారు, మీకు ఇష్టం వచ్చింది మీరు అనుకుంటారా?
ఇప్పుడు అఫెన్స్ ఏంటంటే మేము అనుకుంటే మేడం, మేము అనుకుంటేనే అరెస్ట్ చేస్తాం. మేము అనుకుంటేనే అరెస్ట్ చేస్తాం. మేము అనుకుంటే అరెస్ట్ చేస్తాం.
అధికార పార్టీలో ఉండి మీరు ఏమనుకుంటే ఏం కాదేనా?
తెలంగాణ పార్టీ కాదు మేడం, సిఆర్పిసి అధికార పార్టీ అంటారు, అధికార పార్టీ అని కాదు.
అధికార పార్టీ అంటున్నా. అధికార పార్టీలో ఏది ఉంటుంది అవుతుందా?
ఇక మా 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 రిక్వెస్ట్ అంత కాదు, మేము మేము ప్రొవిజన్ చెప్పినాము, ఎందులో అరెస్ట్ చేసుకుంటున్నాము, ఎందులో మిమ్మల్ని ప్రివెంటివ్ అరెస్ట్ చేసుకుంటున్నామో చేస్తున్నాము.
అరెస్ట్ ఎందుకు ఎందుకు చెప్పండి. అవును, ఏం ఏమైతుంది అక్కడ?
కాగ్నిజబుల్ అఫెన్స్ మేడం, దీన్నే అంటారు మేడం సిఆర్పిసిలో, బిఎన్ఎస్ఎస్లో మీరు మీరు ఇచ్చిన మీరు చేసిన చట్టాలు అవి మేడం.
ఏమైతుంది? ఏం చేయనికపోతున్నాం మేము? తప్పది. ఫస్ట్ అంటారమ్మా, మీకు ఇష్టం ఉన్న చట్టం పెట్టుకుంటారు మీరు. లేదా మీకు ఇష్టం ఉన్నది పెట్టుకుంటారు. మేము చేయదు, చట్టాలను మిస్యూజ్ చేయొద్దండి.
వన్ ఫిఫ్టీ వన్ అని అంటారు, ఇది మిస్యూజ్ కాదు మేడం.
No no no, you are misusing, you misusing, you are misusing.
మీరు ఇచ్చిన చట్టాలే అవి, మీరు చేసిన చట్టాలే కాబట్టి మనం మీరు
లగచర్లకు పోవడానికి వచ్చినాము.
మేము
మేము బాధిత కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చినాము.
లేదు
మా అబ్స్ట్రక్ట్ చేసే అధికారం మీకు ఎవరు లేరు.
వన్ ఫిఫ్టీ వన్ కింద మేము ఉంది ఉంది సార్, వన్ ఫిఫ్టీ వన్ కింద.
వన్ ఫిఫ్టీ వన్ ఇవన్నీ మాకు తెలియకుండా లేవు. ఇవన్నీ మీకు తెలియకుండా ఉండవా?
అయ్యో సార్, అవి మీరు ఇచ్చిన చట్టాలే, మీరు ఇచ్చిన చట్టాలు మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాం అంతే.
ఏమి ఇచ్చిన చట్టాలు కాబట్టి మాకు ఇప్పుడు మాకు చెప్పినట్టుగా మేము ఇచ్చిన చట్టాన్ని మిస్యూజ్ చేస్తున్నారు.
తప్పదు సార్, తీసుకోండి
ఎట్టి పరిస్థితి కూడా మేము అరెస్ట్ చేసే ప్రసక్తి లేదు.
సార్. ప్లీజ్ సార్, అరెస్ట్ చేసుకుంటున్నాం సార్.
ఎట్లా అరెస్ట్ చేస్తారు అన్నగారు?
ఇక మీరు అరెస్ట్ చేసే ప్రశ్న అని అనొద్దు మీరు.
ఎట్లా అరెస్ట్ చేస్తారు?
అది మీరు మళ్ళీ మీరు చట్టాన్ని మీరే మీరు వ్యతిరేకించినట్టు అవుతుంది సార్.
ఎట్లా చేస్తావు? ఎట్లా చేస్తావు? అరే ఎట్లా చేస్తావు చెప్పండి, ఎట్లా చేస్తారు చెప్పండి.
చట్టాన్ని మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాం, మీరు ఇచ్చిన చట్టమే అది.
నో,
ఇక అందులో వన్ ఫిఫ్టీ వన్ కింద అరెస్ట్ చేస్తున్నామని చెప్పాం sir. Simple, open. This is the law,
This is
మేము అరెస్ట్
this is the law, this is the law sir.
not right. This is not right.
తప్పదు, తీసుకోండి, కస్టడీ తీసుకోండి
This is not right. ఇది కరెక్ట్ కాదు.
కస్టడీకి ఎందుకు వస్తామండి మేము?
సార్.
నాకు
ఫస్ట్ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయండి.
అయ్యో మీరు రావాల్సిందే సార్, రావద్దని మేము రామనంటే ఎట్లా?
ఫస్ట్ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయడానికి ఏం చట్టాలు లేవా?
ఉంటాయి మేడం, ఉంటాయి, ఎవరికైనా ఉంటాయి, ఎవరికైనా ఎవరికైనా చట్టపరిధిలో ఉంటాయి.
ఆయన అరెస్ట్ చేయండి ముందు. ఆ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయండి. నేను ముఖ్యమంత్రి అర్థం ఆయన ఇట్లా అన్యాయంగా కేసులు పెట్టొచ్చు, ఆయన కాన్స్టిట్యున్సీలో పోకుండా ఇట్లా అడ్డుకోవచ్చు.
లేదు లేదు మేడం, ఇప్పుడు sir it goes if at all it goes like this of the argument, మళ్ళీ మేము వేరేలా
first ఆయన పెట్టండి లోపల, ఆయన పెట్టండి ముందర.
నీ ఇష్టం చేసుకోపోవా నువ్వు? నాకు అర్థం కాదు. ఏమంటున్నావు నువ్వు? మరోలా అంటున్నావు, మరోలా ఏం చేస్తావు?
చేయండి చేయండి, అరెస్ట్ చేసుకోండి.
మరలా ఏం చేస్తారు?
కాదు సార్, మేము చట్టం చట్టం
ఏం
మరలా ఏం చేస్తావు?
సార్, చట్టం
చట్టం ఏం
మరలా అంటే ఏంది?
ఇంప్లిమెంట్
చట్టం ఏం చేసినామని
ఏంటి నువ్వు చేసేది?
చేస్తాము, చట్టం
మేము ఏం
ఏంది నువ్వు చేసేది?
ఇంప్లిమెంట్ చేస్తున్నాము,
చేసామని మీరు చట్టం చెప్తున్నారు.
ఏం చేస్తావు?
చట్టం ఇంప్లిమెంట్ చేస్తున్నాము,
ఏం చట్టం ఇంప్లిమెంట్ చేస్తున్నారు?
వెరీ సారీ,
ఏం
చట్టం ఇంప్లిమెంట్
ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు,
చట్టం?
చేస్తున్నాం సార్. ఏం ఎక్కువ
ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు,
చట్టాన్ని
మాట్లాడలేము
ఎక్స్ట్రా
చట్టాన్ని
సార్.
మాట్లాడుతున్నావు.
దుర్వినియోగపరుస్తా ఉన్నారు మీరు.
ఇది రికార్డ్ చేయండి, చట్టం అరెస్ట్
చట్టాన్ని దుర్వినియోగపరుస్తున్నారు.
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
రండి రండి ప్లీజ్.
ఏం చేస్తావు? ఏంది ఏం చేస్తావు? ఏం చేస్తావు?
చలో చలో పా బండ్లు ఎక్కండి మీరు. నడండి, ఎవరు బండ్లో ఉండే ఎక్కండి. చలో చలో.
ఎందుకు మళ్ళీ ఆపనంటున్నా? అరే తెలియదు, ఎందుకు ఇబ్బందులు పడుతున్నారు? ఏ మీరు ఎందుకు ఇబ్బందులు పడుతున్నారు? దేనికోసం కారణం తెలియాలి కదా. వాళ్ళు ఆపమన్నారు అంటే ఎందుకు ఆపమన్నారు? దేనికోసం ఆపమన్నారు? మా నియోజకవర్గంలో మేము తిరగకూడదా? ఏం ఏం తెలుసా మనకు? కరెక్ట్ కాదు ఇది. ప్రజాస్వామ్యంలో ఏంది ఇది? కరెక్ట్ కాదు కదా. ఆపడం ఎందుకు? ఇక్కడ అది ఏమవుతుందని ఆపుతున్నారు? ఎందుకు ఆపుతారు? అంత భయం ఎందుకు ముఖ్యమంత్రికి? ముఖ్యమంత్రికి అంత భయం ఎందుకు మమ్మల్ని చూస్తే? ముఖ్యమంత్రికి ఎందుకు అంత భయం? ఆయన ముఖ్యమంత్రి ఉన్నాడు ఆ కాన్స్టిట్యున్సీకి, మేము పోయి ఆడ చేసేదేమో. ప్రజలతో మాట్లాడొద్దా? ప్రజలని పలకరియొద్దు. ప్రజలు నాకు నియోజకవర్గం ప్రజలు కదా, వాళ్ళ కష్టాల్లో వాళ్ళ దగ్గర పలకరియకపోతే ఎట్లా నేను? వాళ్ళ కష్ట సమయంలో నేను వాళ్ళ దగ్గర పోలేకపోతే ఎట్లా నేను? మీరు ఆపితే ఎట్లా మీరు చెప్పండి? వాళ్ళ కష్టాల్లో ఉన్నప్పుడు నేను పోయి పలకరియకపోతేనే ఎట్లా ఎట్లా నేను ప్రజాప్రతినిధి అవుతా? ఎట్లా వాళ్ళ రిప్రజెంటేటివ్ అయితే నేను? కరెక్ట్ కాదు. అరే పోయి చూసి రావడానికి.
పోలీసులు, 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 పోలీసులు,
Resisting resisting to the public servant, resisting to the public servant. అవును సార్, ఎంపీ మీకు మీకు ఇంటిమేషన్ మీకు ఇంటిమేషన్ ఇస్తాం కదా, మేము మేము ఇంటిమేషన్ పంపిస్తాం.
అమ్మో మళ్ళీ మీద నెత్తినకుంటే అమ్మా
అవును సార్, మీకు ఇంటిమేషన్ పంపిస్తాం, చట్ట ప్రకారమే చేస్తున్నాం సార్.
మేడం గారు మేడం వద్దు వద్దు వాళ్ళు మేడం.
మీరు పోండి, మీరు పోండి.
పోలీసులు పోలీసులు
ఏం జరిగిందో వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటే ఇట్లా అడ్డుకోవడం సరైనది కాదు అంటూ కూడా ఆమె ఆవిడ చెప్తున్నటువంటి నేపథ్యం ఉంది. మొత్తం మీద లగచర్ల అంశం రచ్చరేపుతుందని చెప్పుకోవచ్చు. ఒకవైపు బీఆర్ఎస్, ఒకవైపు మరోవైపు BJP కావాలని లగచర్ల అంశంపై కావాలని.